ఎస్, రష్యన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ డిసెంబర్ 4వ తేదీల్లో ఇండియాను సందర్శిస్తారంటూ రష్యా మీడియా పేర్కొంటోంది. ప్రధాని నరేంద్ర మోడీ ఆహ్వానం మేరకు పుతిన్ ఇండియా వస్తున్నారు. మొత్తానికి ఏం జరగబోతోంది? అటు ఖచ్చితంగా ట్రంప్ కొన్ని విపరీత వ్యాఖ్యలు ఏమైనా చేస్తారా, లేకపోతే మరిన్ని చర్యలు ఏమైనా చేపడతారా? ఏం జరగబోతోంది అనే అంశంపై మనతో విశ్లేషణ అందించడానికి ప్రముఖ విశ్లేషకులు అంది సత్యం గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, మన ప్రధాని మోడీ ఆహ్వానం మేరకు పుతిన్ ఇండియా వస్తున్నారు. సో ఇంపార్టెంట్గా అంటే చాలా కీలకమైనటువంటి విషయం ఇందులో ఏది అని చెప్పచ్చు అంటారు? ఎట్లా చూడాలి ఈ పర్యటనని?
వాస్తవానికి మనం నమ్మదగిన మిత్రుడు రష్యా.
అవునండి.
అది మనం అనుకుంటే కాకుండా ఆచరణలో రెండుసార్లు తేలింది. పాకిస్తాన్ తోటి యుద్ధ సమయంలో పూర్తిగా మన వైపు ఉండి మన దేశాన్ని రక్షించిందనే చెప్పవచ్చు. తర్వాత రెండోది, ఇప్పుడు కూడా మొన్న పాకిస్తాన్ తోటి ఘర్షణ వచ్చినప్పుడు ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చింది, మేము అవసరమైతే రంగంలోకి వస్తామని చెప్పేసి, భారతదేశం తరపున రంగంలోకి వస్తామని చెప్పేసి పుతిన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. కాబట్టి అన్ని ఆపద సమయాల్లో వీడని మిత్రుడుగా రష్యా ఉన్నాడు. అట్లాగే అమెరికా వ్యూహాత్మకంగా అమెరికా పాకిస్తాన్ని చంకల పెట్టుకొని భారతదేశం మీద ఒత్తిడి కొనసాగుతుంది. ఇది అమెరికా విదేశాంగ విధానం. గత కొంతకాలంగా మనం దరిదాపు బంగ్లాదేశ్ విముక్తి తర్వాత నుంచి దీన్ని చూస్తూ ఉన్నాం. అయితే ఇందిరాగాంధీ టైంలో ఇందిరాగాంధీ అంత స్ట్రాంగ్గా ఆ తర్వాత వచ్చినటువంటి భారతదేశ ప్రభుత్వాలు కానీ ప్రధానులు కానీ నిలబడలేకపోతున్నారు. తను ఎదిరించి, అమెరికాని ఎదిరించి, అమెరికా హెచ్చరికలు కూడా ఖాతరు చేయకుండా బంగ్లాదేశ్ను విముక్తి చేయటంలో కానీ, రష్యా తోటి కలిసి వ్యవహరించడంలో కానీ చాలా ధైర్య సాహసాలు ప్రదర్శించింది ఇందిరాగాంధీ. ఇప్పుడు వచ్చేవరకల్లా మనం అమెరికాతోటి లొంగుబాటు వైఖరే మనం దరిదాపు కొనసాగిస్తున్నాం. గతంలో అణు ఒప్పందం సందర్భంగా మీకు గుర్తుండే ఉంటుంది, UPA 2 government నుంచి వామపక్షాలు పక్కకు తప్పుకున్నాయి. ఈ అగ్రిమెంట్ మీద సంతకం పెడితే అమెరికాకు సరెండర్ అయినట్టే అని, అయినా సంతకం పెట్టి సరెండర్ అయినట్టుగా చెప్పేసి సంతకం పెట్టడానికే నిర్ణయించుకుంది మన్మోహన్ గవర్నమెంట్. ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా UPA 2 ప్రభుత్వం కూలిపోయిన తర్వాత ఇప్పుడు కూడా దరిదాపు దాగుడు మూతలు ఆడినట్టుగానే అమెరికాతోటి సంబంధాలు కొనసాగుతున్నాయి. అమెరికా ఒత్తిడి భారతదేశం మీద సక్సెస్ఫుల్గా ఒత్తిడి కొనసాగిస్తూ ఉంది. దానికి లేటెస్ట్ ఉదాహరణ, మనం తక్కువ ధరకు వస్తుంది, డిస్కౌంట్ రేట్లు ఇస్తుర్రు వాళ్ళ యుద్ధ అవసరాల కోసం అని రష్యా అన్నప్పుడు మనం దిగుమతి చేసుకున్నాం. దరిదాపు 90,000 కోట్ల రూపాయలు లాభం పొందాం, 1,00,000 కోట్ల, సుమారు 1,00,000 కోట్ల రూపాయలు.
తీసుకొచ్చి మనం మళ్ళీ రీసేల్ చేయటం ద్వారా ఇది సంపాదించినాం. అమెరికా రెండు ఆరోపణలు చేసింది. రష్యాకు యుద్ధ సహాయం చేస్తారు పరోక్షంగా ఆయిల్ కొని అనేది ఒకటి. రెండోది వీళ్ళు ఇతర దేశాలకు అమ్మి లాభాలు సంపాదిస్తారని మరొక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. అది మన ఇష్టమని మనం చెప్పాం. మన ఇంధనం సెక్యూరిటీ కొరకు, ఎనర్జీ సెక్యూరిటీ కోసం మేము కొంటున్నాం, మా దేశంలో ఇంధన సంక్షోభం రాకుండా ఉండటం కోసం అని చెప్పేసి స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. అట్లా నిలబడతారు అనుకున్నాం, కానీ నిలబడలేదు. ఇప్పుడు రష్యా నుంచి వచ్చే దిగుమతులు దరిదాపు డైలీ 3 బ్యారెల్స్, 3 మిలియన్ బ్యారెల్స్ నుంచి దరిదాపు ఇవాళ 1.6 lakhs బ్యారెల్స్కి తగ్గిపోయింది. 3 lakhs barrels నుంచి 1.6 బ్యారెల్స్కి తగ్గిపోయింది. ఇంకా తగ్గుద్ది అనుకుంటున్నారు. రష్యా నుంచి తగ్గించుకుంటున్నాం. ఎందుకు తగ్గించుకుంటున్నాం అంటే అమెరికా ఒత్తిడి మేరకు మీ మీద 25% అదనంగా టారిఫ్లు వేస్తాం, ఇవి అదనంగా వేసేది 25% అయితే రష్యా నుంచి తీసుకున్నందుకు పెనాల్టీ ఇంకో 25% అని ట్రంప్ ప్రకటించారు. నెమ్మదిగా నెమ్మదిగా తగ్గించుకుంటూ వచ్చాం. ఇవాళ మినిమం లెవెల్కి వచ్చాం. కాబట్టి సహజంగానే అమెరికా ఒత్తిడి కొనసాగుతూ ఉంది. ఆ కొత్త కొనసాగడానికి మనం ఈల్డ్ అవుతూ ఉన్నాం. మన వాళ్ళు చెప్పేది ఏమిటంటే వరల్డ్ ట్రేడ్లో మనం నిలబెట్టుకోవాలంటే ఆ మాత్రం తగ్గంది తప్పదని చెప్పేసి మన దేశాలు వివరణ ఇస్తాయి. కానీ ఇప్పుడు పాకిస్తాన్ కాలు దూవుతుంది. మున్నీరు స్టేట్మెంట్ ఇచ్చినా, లేకపోతే వాళ్ళ ప్రధాని స్టేట్మెంట్ ఇచ్చినా, అప్పుడప్పుడు అణుబాంబులు పేల్చడానికి సిద్ధంగా ఉన్నాం, లేకపోతే మాకు అణుశక్తి ఉంది అని చెప్పేసి అనేక రకాలైనటువంటి స్టేట్మెంట్లు ఇస్తుంది. అనేక రకాలైన అప్పు అడ్వాన్స్ ఇచ్చి అమెరికా ఆయుధాలు ఎగుమతి చేస్తుంది పాకిస్తాన్కు.
అవునండి.
కాబట్టి భారతదేశంతో మిత్రత్వం కోసం పాకిస్తాన్ నేను వదులుకోవట్లే. పాకిస్తాన్ని తయారు చేస్తూనే భారతదేశం మీద ఒత్తిడి కొనసాగిస్తుంది. మనం ఆ ఒత్తిడికి లోనవుతున్నాం.
Yes sir.
ఇప్పుడు మనం కూడా, మాకు కూడా సావరింటి ఉంది, మేము కూడా మా ఇష్ట ప్రకారం మేము వ్యవహరిస్తాం అని చెప్పుకునేందుకు పుతిన్ని ఆహ్వానించాడు మోడీ. ఆహ్వానించిన తర్వాత ఇప్పుడు ఆయిల్ ఇంపోర్ట్స్ తగ్గించుకోవటానికి కారణం ఏమిటి అనే వివరణ కొనసాగే అవకాశం ఉంది పుతిన్ తోటి. మీరు అడిగారు ఏది ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందని.
అవును సార్.
దానికి భారతదేశానికి వస్తున్నటువంటి కష్టాలు ఏమిటి, రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుంటే లాభాలు సంపాదించిన ఎందుకు దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది అంటే, అమెరికాకు మనకు వాణిజ్యం పెద్ద ఎత్తున ఉంది, దాదాపు $140 బిలియన్ ఉంది. కాబట్టి ఈ $140 బిలియన్ మనకు ఇబ్బంది కలుగుద్ది అని చెప్పేసి అదైతే దరిదాపు $129 బిలియన్ ఉంటే ఈ మధ్య కొద్దిగా పెరిగింది.
దరిదాపు మనం ఎగుమతులు $86 బిలియన్ చేస్తే వాళ్ళు $43 బిలియన్ మనకి ఎగుమతి చేస్తున్నారు. మనం సర్ప్లస్ ఉన్నాం. ఇది నిలబెట్టుకోవటానికే మీ దగ్గర నుంచి ఆయిల్ తగ్గించుకోవాల్సి వచ్చిందని పుతిన్కి వివరణ ఇచ్చే అవకాశం ఉంది. అంతే తప్ప మా మిత్రత్వం కానీ మా స్టాండ్లో కానీ తేడా లేదని చెప్తారు. అదొకటి ముఖ్యమైనటువంటి అంశం.
Yes sir.
రెండోది, కేవలం ఆయిల్ ట్రేడే కాకుండా ఇతర వాణిజ్య ఒప్పందాలు కూడా అగ్రిమెంట్, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లు కూడా చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఉక్రెయిన్ యుద్ధానికి ముందు మనకు రష్యాకు ఉన్నటువంటి ట్రేడ్ $4 బిలియన్ మాత్రమే. ఆ తర్వాత ఇప్పుడు కూడా మనకు రష్యాకు ఉన్నది $4 బిలియన్ నుంచి $68 బిలియన్ పెరిగింది. దాంట్లో మన ఎగుమతులు $4 బిలియన్ అయితే వాళ్ళు రష్యా నుంచి ఆయిల్ మనం దిగుమతి చేసుకున్నది దరిదాపు $68 బిలియన్ 4 తీసేస్తే $64 బిలియన్ మనం దిగుమతి చేసుకున్నాం. అంటే ఇప్పుడు ట్రేడ్ $68 బిలియన్ మనకు రష్యాకు మధ్య, దాంట్లో టోటల్గా ఇంపోర్ట్ అంతా ఆయిల్ బిల్లే. కాబట్టి ఇప్పుడు మనం ఇంకా బహుళ ట్రేడ్ అంటే వివిధ వస్తువులకు సంబంధించిన ఎగుమతులు దిగుమతుల ఒప్పందాలు, మల్టీ ట్రేడ్ అంటాం. ఈ మల్టీ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకొని ఇంకా రష్యాకి ఏమేమి ఎగుమతులు చేయొచ్చునో మనం, ఇంకా ఇతర రకాల ఎగుమతులు వాటిని సెర్చ్ చేయటం, తర్వాత మన దేశానికి వచ్చేటువంటి దిగుమతులు ఏవైనా ఇంకా ఇతర దిగుమతులు ఆయిల్ కాక ఇతర దిగుమతులు ఉంటే అవి ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి కొత్త ఏరియా అంటే కొత్త వస్తువులు, కొత్త మార్కెట్లు, వీటి గురించి చర్చించేటువంటిది ఇది రెండో ముఖ్యమైనటువంటి విషయం. మూడోది, డిఫెన్స్ డీల్ మీద అమెరికా బెదిరింపులు ఏం లేవు.
ఎస్ సార్, ఇది I think ఇది చాలా కీలకం అనుకుంటున్నాను నేను, ఈ డిఫెన్స్.
అయితే మూడోది ఏమిటంటే, సహజంగానే మన భారతదేశం పాకిస్తాన్ మధ్య వచ్చినటువంటి ఘర్షణలో S-400 missiles మనకు బాగా వర్క్, డిఫెన్స్ సిస్టమ్ అద్భుతంగా పనిచేసింది అనేది మన వాళ్ళ యొక్క కన్క్లూజన్. కాబట్టి మరొక 3 S-400 import చేసుకునేందుకు అగ్రిమెంట్ చేసుకోవటం, అందులో కొద్ది కాలంలో నెలల్లోనే ఫోర్త్ వస్తుంది, 2027 నాటికి ఐదోది వస్తుంది, ఆ తర్వాత ఆరోది వస్తుంది, 30 నాటికి ఆరోది వస్తుంది S-400. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇతర దేశాలని తిప్పికొట్టడానికి, ఇతర దేశ మిజైల్స్ని కూల్చడానికి ఇది బాగా పనిచేసింది, డ్రోన్స్ కూల్చడానికి బాగా పనిచేసినాయి. ఇప్పుడు రిలేటివ్గా పోలిస్తే మన పక్కన ఉన్న చైనాకు S-400 6 ఉన్నాయి, మనకు 3 ఉన్నాయి. కాబట్టి మరొక 3 సమకూర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ అగ్రిమెంట్లో కొద్ది నెలల్లో ఒకటి, 27 ఆఖరి కల్లా ఒకటి, ఆ తర్వాత 30 కల్లా మరొకటి, అట్లా 6 S-400